మనుష్యులను దేవుడు ఎందుకు పుట్టించినట్టు, మనుషులుగా తాము భూమి మీదకు ఎందుకు వచ్చామో చాలామంది మనుషులుగా ఉన్నటువంటి వారు తెలుసుకోకుండానే తమ బ్రతుకును అర్ధాంతరంగా ముగిస్తున్నారు. నేను ఎందుకు పుట్టాను అని ఎవరికైనా ప్రశ్న వస్తే బైబిల్ గ్రంథంలో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం ఒక్కసారి చూడగలిగితే, వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనం క్రీస్తు యేసు నందున్న వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. అనగా మంచి పనులు చేయడానికి, వాక్య సంబంధమైన పనులు చేయడానికి, నీతిగా, నిజాయితీగా, పరిశుద్ధంగా మనము బ్రతికి క్రీస్తు యేసు ద్వారా పరలోక రాజ్యమునకు చేర్చబడడానికి అవసరమైన బ్రతుకు బ్రతకడానికే మనం భూమి మీద